బీసీ వాదం అని చెప్పుకుంటూ ఈ అగ్రకులాలకు ఓట్లు వేయించి తిరిగే దొంగల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ దొంగల పట్ల ఉండేయాల్సిన జాగ్రత్తతో అగ్రకులాలు వాళ్ళని కూడా జాగ్రత్తగా గమనించుకుంటూ మన ప్రజల్ని నిరంతరం చైతన్యపరుస్తూ రాబోయే ఎన్నికల యుద్ధంలో తెలంగాణ గడ్డ మీద మనం రాజ్యానికి వచ్చే సమయం ఆసన్నమైంది మిత్రులారా, సమయం ఆసన్నమైంది. చిట్ట చివరిగా ఇక మనం రాజ్యానికి రావాల్సినటువంటి సందర్భం ఆసన్నమైంది. మనం రాజ్యానికి వచ్చిన రోజు మాత్రమే మన దుఃఖం ఆగిపోతుంది. మనం రాజ్యానికి వచ్చిన రోజు మాత్రమే మన కన్నీళ్ళు ఆగిపోతాయి. ఇన్నాళ్ల కష్టాలన్నీ, మన సమస్యలన్నీ అన్నింటి నుంచి పరిష్కారం లభిస్తుంది మనం రాజ్యానికి వచ్చినప్పుడు. అందుకని ఈరోజు తెలంగాణ గడ్డ మీద BC,SC/STల రాజ్యం కోసం ఒక పక్కన యుద్ధం చేస్తూ రేపు వచ్చే నెల ఏప్రిల్ 14వ తారీఖున ఆదిలాబాద్ జిల్లా పట్టణంలో ఏప్రిల్ 14వ తారీఖు 2025 అంబేద్కర్ జయంతి నుండి 2028 జూలై 11 వరకు 3 సంవత్సరాల 3 నెలలు మా భూమి రథయాత్ర ప్రారంభం కాబోతుంది ఏప్రిల్ 14వ తారీఖు. ఆ మా భూమి రథయాత్ర, దాని పేరు మా భూమి అని పేరు పెట్టినాం. ఇది మా భూమి తెలంగాణ. ఈ తెలంగాణ మా భూమి. మా భూమిలో మా రాజ్యాన్ని సాధించడానికి రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ రథయాత్ర బానిసల భూకంపం బయలుదేరబోతుంది తెలంగాణలో. ఎస్, మా తాతల శవాలు గోరిలలో ఉన్నాయి, మా ముత్తాతల శవాలు ఇదే తెలంగాణ భూమిలో ఉన్నాయి. ఆ భూమిలో ఉన్న శవాలు భూమిని బద్దలు చేసుకొని మొలవబోతున్నాయి, బయటికి చేతులు రాబోతున్నాయి. ఆ శవాల సాక్షిగా, మా తాతల గోరీల సాక్షిగా, మీ భూస్వాముల కింద నలిగిపోయి నెత్తురు చిందించి మీ భూస్వాముల కోసం మా బొక్కలు ఎరగొట్టుకొని మీ భూములలో పనిచేసిన మా తాతలు, మా నానమ్మలు, మా ముత్తాతలు, మా వారసత్వ చరిత్ర మొత్తం సాక్ష్యంగా ఈ తెలంగాణ భూమిని ఎప్పటికైనా ఈ భూమి మీద రాజ్యానికి వస్తామని శపథం చేయడానికి రేపు రథయాత్ర ప్రారంభం కాబోతుంది. ఇదే మన తాతల ఆత్మకి ఇవ్వాల్సింది నువ్వు. ఇదే ఈ బహుమానమే వాళ్ళ ఆత్మకి ఇవ్వాల్సింది, వాళ్ళ ఆత్మలకు ఇవ్వాల్సింది నువ్వు ఇదే బహుమానం. ఎస్, ఇదే అంబేద్కర్ ఇచ్చిన ఈ రాజకీయ ఖడ్గంతో రథయాత్ర ప్రారంభిద్దాం. ఆ రథయాత్ర తెలంగాణ మొత్తం 3 సంవత్సరాల 3 నెలల యుద్ధాన్ని చేసి అది జైత్ర యాత్రగా మార్చుకొని తెలంగాణలో మనం రాజ్యానికి రావడానికి గ్రామంలో ఉన్న వార్డు మెంబర్ నుంచి, సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ నుంచి మొత్తం ముఖ్యమంత్రి వరకు ఈ తెలంగాణ గడ్డ మన చేతికి రావాలి. అదే మనం ఇవ్వాల్సింది. అందుకనే ఈ సందర్భంగా ఏం చెప్తున్నామంటే 5% లేని రెడ్లకి ఒక మాట చెప్తున్నాం. అయ్యా, మీరు పరివర్తన చెందండి.
ఇది తప్పు కదయ్యా, ఇది నీ పార్టీ రాహుల్ గాంధీ చెప్తున్నాడు కదా, ఇది అయ్యా మీరు 100కు 5గురు లేరు, మనం ఆ రాజ్యాన్ని కింద వర్గాలకు ఇవ్వాలని చెప్తున్నాడు మీ రాహుల్ గాంధీ. అది నిజమా కాదా? అది అబద్ధమా నిజమా? అది అబద్ధమని అనుకుంటే రాహుల్ గాంధీ నమ్ముదాం నిజమే అని. నిజమే అని నమ్మితే రాహుల్ గాంధీ అర్జెంటుగా హైదరాబాద్ వచ్చి జానారెడ్డి కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించాలి. వాళ్లకున్న ఎమ్మెల్యే పదవుల్ని, వాళ్లకున్న ఎంపీ పదవుల్ని, ఇంకొక ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే వాళ్ళని, ఇంకొక రెడ్డిని వాళ్లకున్న పదవులన్నింటి నుంచి తీసేసి వాళ్ళని సామాన్య కార్యకర్తలుగా నీ పార్టీలో పెట్టుకో. ఆ పదవులన్నీ మా అణగారిన వర్గాలకి. నువ్వు అది ఇయ్యలేదంటే అసలు దొంగ రాహుల్ గాంధీ అనే కథ బయటకు వెళ్తుంది. అసలు దొంగ రాహుల్ గాంధీ. అందుకనే ఈ సందర్భంగా మనం కోరేది, అగ్రకులాలు పరివర్తన చెందండి. మీరు పరివర్తన చెందకపోతే మేము రాజ్యానికి వస్తాం. మేము రాజ్యానికి వస్తే కథ వేరే రకంగా ఉంటుంది. మిమ్మల్ని జైల్లో పారేస్తాం, మిమ్మల్ని తీసుకుపోయి జైలు పాలు చేస్తాం. అందుకని మళ్ళొకసారి మీ అగ్రకులాలందరికీ విజ్ఞప్తి చేసేది, అయ్యా మీరు మారండి, అణగారిన వర్గాలకి దారియండి. ఇది ఆపే తరం ఎవడి తరం కాదు. స్వరాజ్య పాదయాత్ర ద్వారా తెలంగాణ గడ్డ మీద మనం వేసిన పునాదితో మనం వేసినటువంటి ఒక సత్యం అనేటువంటి అగ్నిని రాజేస్తే ఆ అగ్నితోటి తెలంగాణ మొత్తం కాలిపోతుంది. BC,SC/STలకి రాజ్యం ఇవ్వాలని ఏ వాడి నోట ఇన్నా ఇదే మాట ఎక్కడిన్నా. ఎందుకంటే మనం చేసిన 10,000 కిలోమీటర్ల పాదయాత్రలో, స్వరాజ్య పాదయాత్రలో ప్రతి కులానికి ఈ రాజ్యంలో వాటా ఎంత, సంపదలో వాటా ఎంత అని సింహనాదం చేసుకుంటూ తెలంగాణ.